కాకరకాయలు అయితే వచ్చాయన్నమాట. ఒకటి, రెండు, మూడు, ఇదిగో ఇక్కడ ఒకటి, కింద ఇక్కడ, అక్కడ లోపల ఒకటి ఉంది. రెండు పండిపోయాయి. అటు సైడ్ ఉన్నాయండి, అందట్లేదు. ఈ పక్కన పెడదాం. అన్నీ ఒకేలాగా ఉన్నాయి. వర్షానికి బాగా వచ్చేసాయి అనమాట తీగకి. ఎక్కడున్నాయి అర్థం కావట్లేదు. అటు సైడ్ వెళ్దామంటేనే మొత్తం చెరువులాగా నిండిపోయింది పక్కన ఫ్లాట్లో వాటర్ అంతా. కనిపించినంత వరకు కట్ చేసుకుందాం. ఇక్కడ ఒకటి లోపల ఉంది, చెయ్యి దూరుతుందో లేదో చూడాలి. అమ్మయ్య, వర్షం అయితే ఫుల్గా పడింది. పక్కన చెరువు చూడండి, చెరువు కాదు, చెరువు లాగా ఉంది కానీ చెరువు కాదు. ఫ్లాట్లో మొత్తం వాటర్ నిండిపోయాయి.
ఫస్ట్ టైం నాకు చలి రావడం
ఆయిల్ పెట్టే జడ ఇప్పితే అట్లనే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ పెద్దది. ఇట్రా మమ్మీ ఒకసారి ఒకసారి అక్కడ పెడుతురా దా. ఇక్కడ ఒకటి, అగో అక్కడ నేను మెట్ల మీద పెట్టా చూడు. ఇదిగో లోపల ఒకటి ఉంది. ఒకటి ఉందా, రెండు ఉన్నాయా? ఓ చాలా ఉన్నాయండి అటు సైడు. మమ్మీ ఒకసారి ఇట్రా దీవెనా.
ఇంకో ఇక్కడ చూడండి, ఫోన్ పట్టుకోవడానికి లేరు ఎవరు. ఇది పండిపోతుంది. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఫ్రెష్గా ఉన్నాయి, కాకపోతే దురదొచ్చేస్తుంది. ఇక్కడ కూడా కాకరకాయ తీగుంది అని కాయలు ఉన్నాయో లేవో చూద్దాం. వండి కాకరకాయలు అయితే వెళ్ళాయి అనమాట. ఇవైతే కొంచెం ఆయిల్ ఉంది, గారెలు చేయంగా దాంట్లో వేసి ఫ్రై చేస్తున్నాను. చూసారా, కాకరకాయలు అయితే నీట్గా కడిగేసి కట్ చేశాను. లేతగా ఉన్నాయి కాబట్టి పొడవుగా సన్నగా కట్ చేశాను, తొందరగానే మగ్గిపోతాయి. ఇంకా గుడికి అయితే వెళ్ళారనమాట బోనం తీసుకొని. నేను వెళ్ళలేదు, ఎందుకంటే దీవెనకు చాలా వర్క్స్ ఉన్నాయంట, ప్రాజెక్ట్ వర్క్. పొద్దున్న లేచిన దగ్గర నుంచి బ్రష్ అయ్యక ముందు నుండి రాస్తుంది పాపం. ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ రేపు వెళ్తే ఇబ్బంది అవుతుంది అనేసి కూర్చుంది. ఇంకా సరే నేను రానులే, ఈవినింగ్ మళ్ళీ ఖమ్మం వెళ్తాము. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ముత్యాలమ్మ తల్లి ఉంది, అక్కడ కూడా వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని వద్దామనేసి వెళ్ళలేదు. అందుకే ఇంట్లో ఉన్నా కదా, వచ్చేసరికి కర్రీ చేద్దామని చేశాను. పాలైతే కాగబెట్టేసాను, ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం అయిపోయింది, టీ కూడా తాగలేదు. పాలు తీసుకొచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. తెచ్చిన పాలు విరిగిపోతాయని కాగబెట్టేశాను. నెక్స్ట్ పక్కన ఆయిల్ పెట్టాను. ఇంకా మేము టీ తాగిన అంటే సారీ ఇదే టిఫిన్ చేసిన మంచినీళ్ళు అయిన గిన్నెలు, చట్నీలు, సాంబార్ పోసుకున్నారు. బయట నుంచి తీసుకొచ్చారనమాట చందనే వాళ్ళు. ఇడ్లీ, దోశ, పూరి తీసుకొచ్చారు. చిన్న గిన్నెలు ఏం లేవు, అన్నీ అక్కడికే తీసుకెళ్ళి సొంత. పెద్ద పెద్ద గిన్నెలు ఉంటే వీటిలోనే సాంబార్ పోసుకొని తినేశారనమాట. ఇల్లు కూడా ఊడ్చేసాను ఆల్రెడీ. పాపం పొద్దున్న లేచి ఊడ్చింది సుంతోదన. మళ్ళీ మొత్తం అంతా పడిపోయింది, అంటే బోనం వేపాకులు అంతా పడిపోయింది. ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ ఏం చేసుకుంటారులే అనేసి నేనే హాలు బెడ్రూమ్ ఊడ్చేసి బయట కూడా మొత్తం ఆకులంతా పడితే ఊడ్చేసాను. ఇంకా కాకరకాయలు కూడా కోసాను అనమాట. దీవెన అది ఇప్పుడే కొంచెం ఒక టూ అయిపోయినాయి, ఇంకా ఫోర్ ఉన్నాయంట. అవి ఈవినింగ్ రాసుకుంది. ఫస్ట్ అయితే ఫ్రెష్ అవ్వని చెప్పాను. అలాగే రైస్ కూడా పెట్టేసాము. కరెంటు పోయిద్దేమో అనేసి ఇంకా చాలామంది ఉన్నాం కదా, కుక్కర్లో పెట్టేయమంటే సుంతవదిన కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోవడానికి వచ్చేసింది, మళ్ళీ కరెంటు పోతే ఇబ్బంది అవుతుందని. ఇప్పుడైతే నూనె వేడైపోయింది, కాకరకాయలు వేస్తున్నాను. ఒకసారి వేస్తాను, ఎందుకంటే కొన్నే ఉన్నాయి కదా. ఆయిల్ కూడా తీసాను అనమాట పక్కకి వేరే గిన్నెలో. రైస్ కూడా అయిపోయింది.
సరే అండి, వీళ్ళ చెట్టు కాకరకాయలు కోసి కాకరకాయలు ఫ్రై చేసుకుంటున్నాము.
వా అవునా, ఇదే ఇప్పుడు మాకు తెలియదే.
మన చెట్టుకున్నాయి కాకరకాయలు, కాకరకాయలు ఉన్నాయి.
మీ ఆవిడ ఎంత పని చేసింది ఎలా? వద్దు వద్దు, అక్కడికి వద్దు.
మన కోసమే బ్లాగ్ తీస్తుంది మా గ్రేట్. మన కోసమేనా?
మరి మీదైతే
ఫోన్ మాదేగా.
బాయ్ బాయ్ సుందరం, చికెన్ వండేసేయండి, నేను వెళ్ళి చేపలు తీసుకొస్తాను.
చూసారా వీళ్ళు ఇల్లు ఎంత నీట్గా ఉంచాను వచ్చేసరికి.
చూసారా సింక్లో నీళ్ళు చూడు ఎలా ఉన్నాయి.
కాదు, మీ ఆవిడ ఏం చేసింది? మన చెట్టు కాకరకాయలు వచ్చి లాగే
సింగిల్ అయిపోవట్లేదు, ఇంకా నిండుగా నిండిపోయినాయి ఆ గిన్నెలు కడిగినప్పుడు మొత్తం పోట్లే.
పుల్లతో కాకరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
చూసా మొత్తం ఇల్లు ఉడ్చా, బియ్యం పెట్టా, పాలు ఫ్రిడ్జ్లో ఉంటే తీసి కాగబెట్టా.
మర్చిపోయాను నేను నిన్న వైరా పాలు ఇచ్చాను, ఇంకా టీ తాగ టీ పెట్టమని చెప్పాను మళ్ళీ టీ పెట్టలేవు ఉమా మళ్ళీ
కాక టీ ఆహా మీ
అదే టీరా అయిపోదా
చందన్నయ్య తీయక తాగడు కదా, నువ్వు పెట్టిన తర్వాత కొంచెం తీసారా షుగర్ వేసుకుందామని పెట్టలే.
పెడుతున్నా.
బయట కూడా మొత్తం వర్షం వచ్చి ఆకులన్నీ పడిపోయినాయి, మొత్తం ఉడ్చా.
అసలు ముత్యాలమ్మ గుడిలో ఇంత లోతు నీళ్ళు ఉన్నాయి తెలుసా?
ఓ ఇప్పుడు వీడియో చూడు, నీ కొడుకు ఇక్కడ దాకా మొక్కల్లో నీళ్లు
చెప్పా నేను.
కడుక్కునే నీళ్ళు.
దిగిండు, దిగి కొబ్బరికాయ
ఓ అన్న చాలా కదా
అవునా?
కొట్టిండు.
పదకొండు గ్లాసులు పోయి పదకొండు గ్లాసులు నీళ్ళు పోసా.
ఇగో ఇక్కడ ఇట్లా అలవాటు అయ్యి అక్కడ కూడా ఇట్టయినా అంటండు,
కొబ్బరికాయ
కోడిని పట్టుకుండు. అసలు మామూలుగా కాదు మీ అబ్బాయి.
ఓ అయిపోతుంది నాకు.
ఏంటే
మళ్ళీ
భలే.
నీ ఏది కుక్కొచ్చిందేమో అనుకున్నా. వామ్మో,
అది మీద పడేది కొంచెం అయితే డోర్ తర్వాత పడుతున్నది.
అసలు ఏమైంది అనుకున్నా, పాము ఉందేమో అనుకున్నా. ఓయ్ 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 ఓయ్.
డోర్ తీయండి ఒకసారి, అది పోయి పెట్టేసి ఎడిపోయింది బల్లి.
అటు పోయి ఉంటుందిలే, నీ భయానికి అది వెళ్ళిపోతుంది.
నీ నీ అల్పకే భయ అది భయపడి ఉంటది.
అమ్మ ఏడే ఉందంట.
చీపురి చీపురు అటు వెళ్ళకూడదా?
ఆ పంపకీలు పెట్టండి చాలా నీళ్ళు.
ఇగోండి పాలు చూడండి. ఓకే అండి, కాకరకాయలు అయితే బాగా
కూర్చోబెట్టిన పోవాలంటే
అసలు సైకిల్ గాలి లేదు మమ్మీ.
ఫ్రై అయిపోయాయి, మొత్తం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయ కారం వేసుకుందాం. వేడి మీద వేస్తే నల్లగా అయిపోయింది, రెడ్గా ఉండాలంటే కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కూల్ అవ్వాలి.
అసలు నీకు ఎవరు పని?
ఓకే అండి, లైట్గా సాల్ట్ వేసాను, ఫ్రైలో ఉప్పు ఉంటుంది.
నీకెంత ధైర్యం ఉంటే నా చెట్టు వేస్ట్ కదా.
కొంచెం
ఇంకో రోజు వచ్చి తీసుకెళ్ళండి.
పసుపు.
వెనక డిక్కీ మొత్తం ఇటు ఉన్నాయి హోల్స్, ఇటు ఉన్నాయి, ముందుకెళ్ళి ఉన్నవి, ఇటు గోడకెళ్ళి ఉన్నవి.
ఓకే అండి, కారం, ఇది కొంచెం స్పైసీ ఉంటుంది, టూ స్పూన్స్.